శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మిలా ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో, శాంకరి శాంభవి పార్వతి ఉయ్యాలో, శంభురాణి వే ఉయ్యాలో, శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, తల్లి నిన్ను ఎప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో, కైలాసవాసుని ప్రియరాణి ఉయ్యాలో, అంబిక నీకిదే ఉయ్యాలో, అర్ఘ్యము విడిసేది ఉయ్యాలో, ఆకాశగంగతో ఉయ్యాలో, అంచుమించుము తల్లి ఉయ్యాలో, శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, పసుపు కుంకుమ నీకు ఉయ్యాలో పెట్టెదమె తల్లి ఉయ్యాలో, సార చీరలు నీకు ఉయ్యాలో నీకు ఉయ్యాల పెట్టెదమే. శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయించబోతినమ్మ ఉయ్యాలో, పువ్వులు అక్షంతలు ఉయ్యాలో చల్లదము నీకు ఉయ్యాలో, అత్తరు పన్నీరు ఉయ్యాలో చల్లదము నీకు ఉయ్యాలో, నిదురపోతే తల్లి ఉయ్యాలో నిదురపోవమ్మ ఉయ్యాలో, పోతే తల్లి ఉయ్యాలో నిదురపోవమ్మ ఉయ్యాలో, నిదురకు నూరేళ్ళు ఉయ్యాలో నీకు వెయ్యేళ్ళు ఉయ్యాలో, నిన్ను కన్న తల్లికి ఉయ్యాలో నిండు నూరేండ్లు ఉయ్యాలో, శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయించబోతినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో, కైలాస శంభురాణి ఉయ్యాలో, శాంకరి పార్వతి ఉయ్యాలో, శంభు ప్రియరాణి నీవే ఉయ్యాలో, తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలుకో ఉయ్యాలో, శ్రీ గౌరీ నీ పూజ ఉయ్యాలో చేయించబోతి మమ్మ ఉయ్యాలో.